Bethesda స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. పరిశుద్ధ గ్రంథంలో నుండి మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో, సిలువను గూర్చిన వార్త నశించుచున్న వారికి వెర్రితనమంట, రక్షింపబడుచున్న మనకు దేవుని యొక్క శక్తి అంట. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. అనగా ఏ టైంలో ఎప్పుడు దేవుడు మనకు మేలు చేశాడని దేవుడు చేసిన మేలును మనం జ్ఞాపకం చేసుకుంటే ఆ మేలులన్నిటిని బట్టి దేవునికి కృతజ్ఞత చెల్లించిన ప్రతిసారి దేవుడు సిలువలో చేసినటువంటి ఆ గొప్ప త్యాగమును మనం తప్పకుండా జ్ఞాపకం చేసుకోవాలి. సిలువలో ఉన్నటువంటి గొప్ప శక్తిని మనం పొందుకుంటాం ప్రియులారా. దేవా, నిజంగా నా కోసం ప్రాణం పెట్టిన వారు ఎవరు లేరయ్యా, సిలువలో మరణించిన వారు కూడా ఎవరు లేరయ్యా, నువ్వు మాత్రమే నా కోసం ప్రాణం పెట్టావు. నువ్వు నా జీవితంలో చేసిన మేలులకు నేనేమిచ్చినా తక్కువేనయ్యా అని పదే పదే సిలువను జ్ఞాపకం చేసుకున్న ప్రతిసారి మనకేం కలుగుతూ ఉన్నది అని అంటే దేవుని యొక్క శక్తి కలుగుతూ ఉన్నది. అందుకే సిలువలో దేవుడు యాతన పడి అయిపోయిన తర్వాత దేవుడు తన శిష్యులతో మాట్లాడి ధైర్యం చెప్పిన ప్రతిసారి కూడా, మీరు మరలా మరలా నన్ను సిలువ వేసేవారుగా ఉండొద్దండి. మనం ఎప్పుడు సిలువ వేసాం? అప్పుడంటే శాస్త్రులు పరిసయ్యులు దేవుణ్ణి మేకులు కొట్టి తల మీద ముళ్ళ కిరీటం, ప్రక్కలో బల్లెం పోటు నానా రభసన చేసి దేవుణ్ణి చంపేశారు. మనం ఎట్లా సిలువేస్తాం? మన క్రియల వలన, మన మాటల వలన, మన తలంపుల మన మన వ్యర్థమైన కార్యాల వలన దేవుణ్ణి మరలా మరలా ఏం చేస్తున్నా? సిలువ వేస్తూ ఉన్నామంట. అయితే సిలువను గూర్చిన వార్త శక్తి మనకు వెర్రితనమా చెప్పండి? సిలువను గూర్చిన వార్త ఎవరికి శక్తి, ఎవరికి వెర్రితనం? నశించే వారికి వెర్రితనము, నమ్మని వారికి వెర్రితనం, అవిధేయులుగున్న వారికి వెర్రితనం, ఆజ్ఞానుసారంగా జీవించినటువంటి వారందరికీ వెర్రితనం. అయితే రక్షింపబడుచున్న మనకు, దేవుణ్ణి కలిగి ఉన్న మనకు, దేవుణ్ణి నమ్ముకున్న మనకు, బాప్తిసం తీసుకున్న మనకు, విశ్వాసం ఉంచిన మనకు, దేవుని యొక్క అడుగుజాడల్లో నడుస్తున్న మనకు, దేవుడు నన్ను దీవించాడని నమ్మినటువంటి మనకు, దేవుడు నన్ను హెచ్చించాడని ఏ విషయంలోనైనా సరే దేవుని యొక్క శక్తి మనల్ని కమ్ముకుంటా ఉన్నారు. ఇక్కడ ఇప్పుడు ఏమైపోయాడు? గొల్యాతును చంపేశాడు దావీదు. అప్పుడు దావీదు అనుకుంటున్నా అంటే మనసులో, గొర్రెలు కాసేటప్పుడు ఎప్పుడైనా మా అన్నోళ్ళు ఉద్యోగస్తులు, నేనేమో గొర్రెల కాపరిని, మా అన్నోళ్ళు ఉద్యోగస్తులు సౌలు రాజు దగ్గర ఉన్నారు, నేనేమో గొర్రెల కాపరిని, ఇంకింతేనేమో నా జీవితం అని ఒకవేళ ఆయన హృదయంలో అనుకుని ఉండవచ్చు. కానీ ఇప్పుడు దేవుడు ఏం చేశాడు చెప్పండి? ఏమయ్యాడు? దావీదు మహారాజు అయ్యాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. మనలో ఎవరైనా దేవుడు నన్ను హెచ్చించలేదు, గొప్ప చేయలేదు, నా వారి కంటే, నా ఇంటి వారి కంటే, నా ఫ్రెండ్స్ కంటే, నా బంధువుల కంటే, నా రక్త సంబంధికుల కంటే కూడా నేను చాలా చాలా తక్కువలో ఉన్నానని ఒకవేళ మీరు అనుకుంటే, భక్తులైనటువంటి దావీదును గొర్రెల దొడ్డులో నుండి తీసుకుని వచ్చి వారి అన్నల కంటే కూడా హై స్థాయిలో ఉంచాడు. వాళ్ళ అన్నోళ్ళు కూడా ఎక్కడ పనిచేయాలి ఇప్పుడు? ఎవరి దగ్గర? సౌలు రాజు దిగిపోయాడు. ఇప్పుడు ఎవరు రాజు? దావీదు రాజు అయ్యాడు. ఎవరు పనిచేయాలి అక్కడ? సొంత అన్నలే దావీదు మహారాజు దగ్గర సైనికులుగా పనిచేయాలి. దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. మనం ఎంత రోషము కలిగి, పౌరుషం కలిగి, విశ్వాసము కలిగి అంతరంగములో హృదయపూర్వకముగా దేవుని ఆజ్ఞానుసారంగా మనం నడుచుకుంటా ఉంటే, భక్తులైన దావీదును దేవుడు గొర్రెల దొడ్డిలో నుండి తీసుకొని వచ్చిన దేవుడు నిన్ను కూడా దేవుడు బయటికి తీసుకుని రాబోతూ ఉన్నాడు. నిన్ను కూడా హెచ్చించబోతూ ఉన్నాడు. నిన్ను కూడా బలపరచబోతున్నాడు. నిన్ను కూడా ఘనతకు కారణముగా దేవుడు చేయబోతున్నాడు. నీ ఇంటి వారు దావీదు అన్నలు సిగ్గుపడినట్లుగా నీ ఇంటి వారు కూడా సిగ్గుపడినట్లుగా దేవుడు నిన్ను హెచ్చించబోతూ ఉన్నాడు. ఒకవేళ నువ్వు ఫీల్ అవుతూ ఉన్నావు, నా ఎగ్జామ్లో, నా విద్యాబుద్ధుల్లో, ఉద్యోగంలో, ప్రమోషన్లో, నా బిజినెస్లో, నా ఆత్మీయ జీవితంలో, నా సేవా జీవితంలో, అన్ని విషయాల్లో నేను తక్కువనిగా ఉంటూ తగ్గించుకున్న మీరందరూ కూడా ఏం చేయబడుతున్నారు? హెచ్చింపబడబోతున్నారు. దేవుడు మిమ్మల్ని గొప్పగా ఘనపరచబోతున్నాడు. నా ఆజ్ఞానుసారముగా జీవించు వారందరినీ భూమి మీద ఉన్న సమస్త జనముల కంటే ఎక్కువగా హెచ్చిస్తానని దేవుడు ఆజ్ఞాపించాడు. ఇష్టలమై యోగ్యులమై మనమందరము జీవించాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వ సమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.